చెప్తుంటాను నేను. ఈసారి నన్ను అడగలే అసలు అతను, నేను లేనే లేను అతను వచ్చినప్పుడు, నేను లేనే లేను అతను వచ్చినప్పుడు. ఈసారి నేను లేను, నన్ను అడగలేదు, అయినా మా వాళ్ళు దర్శనం చేయించారు, ఇబ్బంది లేదు దాంట్లో.
అతను అంటే ఏంటంటే ఆలయ ఈవోనే పోలీసు ద్వారా నన్ను మెడబట్టి గంటించాడని చెప్పేసి ఆయన మెయిన్ అలిగేషన్.
ఎక్కడ దర్శన ఫోటో చూశారుగా మీరు, దర్శన ఫోటో చూశారు.
ఆ పరిస్థితి ఏమైనా జరిగిందా?
అది ఎప్పుడు అంటే అది కూడా క్లారిఫై చేస్తారు తమకి. నేను కూర్చుని ఉన్నా, వీళ్ళు దర్శనం అయిపోయి తిరిగి వచ్చే టైంకి అప్పుడు ఐజీ లా అండ్ ఆర్డర్ ఒక ఆయన వచ్చారు, వారి కోసం నేను టెంపుల్లో ఉన్నా. ఐజీ లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయిన తర్వాత నేను ఎదురుగా మన హాల్లో కూర్చున్నా, అక్కడ స్తంభం అనుకుని నేను వస్తుంటే ఈ దర్శనం అంతా అయిపోయి, విఐపి దర్శనం అంతా అయిపోయి వస్తా వస్తా ఏమన్నాడంటే, నీ సంగతి చూస్తా, నీ సంగతి తేలుస్తానని నా ఇంక ఏదో చూపించాడండి. మీకు కావాలంటే ఆ ఫోటో కూడా చూపిస్తాను మీకు నేను. నీ సంగతి తేలుస్తానని నా ఇంకా వేలు చూపించాడండి. చూపిస్తే మా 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 అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా మా కమిటీ మెంబర్స్ కానీ లేకపోతే మా ఎంప్లాయీస్లో వాళ్ళంతా వాళ్ళు ఇతను పట్టుకుని రాండి, మీరు ఎందుకు రాండి అని చెప్పి లాగారండి బయటకంటే. తర్వాత అతను క్యూ లైన్లో స్పెషల్ దర్శనం వాళ్ళు ఎంటర్ అవుతారు కదా, మనకి అక్కడ చిన్న గేట్ ఉంది, ఆ గేట్ దగ్గర నుంచి ఒక 10 నిమిషాలు లొల్లి చేశాడు. చేస్తుంటే అప్పుడు ఉన్నటువంటి ఒక పోలీసు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మీరు రండి బయటికి వెళ్దాం అంటే యాత్రికులంతా గుమిగూడిపోయారు అక్కడ గుళ్ళో, యాత్రికులంతా గుళ్ళో గుమిగూడారు స్వామి. అప్పుడు వాడు పట్టుకుని ఇలా పట్టుకుని బయటికి తీసుకెళ్లారు అంతే. వాళ్ళు మెడబెట్టినట్టు ఆయన ఊరుకుంటారా? మేము అసలు నేను ఊరుకుంటానా యాత్రికుడు అలా మెడబెట్టినట్టయితే? అలాంటి సంఘటన ఏమీ జరగలేదు. అతను ప్రొవోక్ చేసినా కూడా మా వాళ్ళు ప్రొవోక్ కాలేదు. అతనే దుర్భాషలాడాడు. నీ అంత చూస్తానని ఇలా అన్నాడండి నన్ను. ఆయన నేనేం మాట్లాడినా, నేను ఎప్పుడు వచ్చినా మీరు గొడవే కదండి అన్నాను నేను. నేను ఎంత చూస్తాను ఇలా అన్నాడు. ఆవిడైతే ఇంకా ఇంకా రెచ్చిపోయింది. అది ఇక ఇవన్నీ మాట్లాడకూడదండి మనం, it's not an issue.
ఇప్పుడు దాదాపు మీరు వచ్చి 18 సంవత్సరాలు అయింది.
చెప్పండి సార్.
18 సంవత్సరాలు ఇలాంటి సంఘటన ఇప్పుడు జరగలేదు, గొడవ జరగలేదు.
అంటే ఇలాంటి గొడవ జరగలే కానీ ప్రతిసారి దర్శనం అడుగుతాడు.
అయితే ఈ సంవత్సరం ఏదైతే గతంలో దాదాపు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కావాలని చెప్పి ఏదైనా చేశారంటారా?
అది నాకు తెలియదండి, నాకు తెలియదండి, అది వాళ్ళని అడగండి, అది నాకు తెలియదండి, అది నాకు తెలియదండి.
మిమ్మల్ని అప్పుడు వచ్చి వివరణ అడిగాం కదా సార్. సార్
ప్రభుత్వ మార్పిడికి వాళ్ళు చేసినటువంటి గలాటాకి సంబంధం అనేటువంటిది నేను అనుకోను, నేను అన్ను, నాకు తెలియదు.
సార్ ఆ ఘర్షణ జరిగిన తర్వాత మిమ్మల్ని వచ్చి వివరణ అడిగాం కదా, మీరేం అప్పుడేం చెప్ప.
అప్పుడు చేసిన వాళ్ళు, అప్పుడు ఉన్నవాళ్ళు బతికున్నారు, వాళ్ళు పిలిచి అడిగాను నేను, వాళ్ళు ఎక్కడికి వచ్చారు సార్ అన్నాడు.
సారే క్లారిటీ ఇచ్చాడు, క్లారిటీ ఇచ్చాడు.
అంతే.
క్లారిటీ ఇచ్చిన తర్వాత
రవినాయుడు వాడు అన్న,
అవునులేండి సార్.
అయిపోయింది.
నేనున్నాను సార్, వాళ్ళు ఎక్కడ వచ్చారు సార్ అసలు కనపడే కనపడలేదు వాళ్ళు.
ఇప్పుడు దాని రహస్యం ఏంటంటే అప్పుడు జరిగిన సిచ్యువేషన్
ఆ!
ఎవరు స్వామి? సుధాకర్ నాయుడా?
అతని పేరు తెలియదు స్వామి నాకు, పెద్ద ఆయన, రవినాయుడు కంటే పెద్ద ఆయన, వాళ్ళ పేర్లు ఎవరికి తెలియదు మనకి.
ఇప్పుడు సార్ సార్ పక్కన ఉన్నారు,
సుధాకర్.
సుధాకర్ నాయుడు టిఫిన్
వాళ్ళ మిసెస్
ఆయన
అంగడి.
వాళ్ళకి కలిసి
చెప్పాడు నాకు, వాళ్ళు ఎక్కడ
హ్మ్.
చెప్పి దర్శనం చేయించారు.
వచ్చారు సార్ అసలు అన్నాడు. సంవత్సరం వరకు వాళ్ళ ముఖం చూడలేదు, ఇక్కడ వచ్చి ఆశ్రమం ముఖం చూడలేదు వాళ్ళు. సంవత్సరం తర్వాత వచ్చారు, వేరే కారణానికి వచ్చారు వాళ్ళు అన్నారు. అది చనిపోయినప్పుడే రాని వాళ్ళు వారసులేంటి?
ఈరోజు డెవలపింగ్ కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి అజమాయిషి చేయడానికి ఈరోజు కావాల్సి వస్తుంది స్వామి.
ఏమి చెప్పలేక కాళ్ళు కాలుతున్నాయి, నీళ్ళు ఇవ్వలేదు, మాకు ఆరతి ఇవ్వలేదు, మాకు దర్శనం చేయించలేదు, ఇది చెప్పారు. గిఫ్ట్ పెట్టుకున్నాడు. గిఫ్ట్ పెట్టుకోవడం ఏంటండి? నా ఇల్లా?
అదే.
నా ఇల్లు కాదు కదా, ఇది గిఫ్ట్ పెట్టుకోవడం ఏంటి?
సార్ అయ్యి అసల
80 ఏళ్ళోడు గిఫ్ట్ పెట్టుకోక ఏం చేస్తాడు?
అది ఆరోపణే కాదులెండి సార్. వాళ్ళ మాట కావాలని చేయడం.
అంటే ఎంత బాధేస్తుందండి.
అవును. నిజమేలెండి సార్. కరెక్టే.
ఏంటి ఎందుకు చేస్తున్నాం మనం? ఇంత జీతం లేకుండా పనిచేస్తాను నేను ఇక్కడ. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నేను బయట పనిచేస్తే 2-3 లక్షలు ఇస్తారు కదా. 20 సంవత్సరాలు రూపాయలు తీసుకోకపోతే దాన్ని ఎలిగేషన్స్ మాట్లాడితే దుర్మార్గుడు ఈవో అని అన్నాడంటే ప్రెస్లో, టీవీ ఛానల్లో ఏం చెప్తాం వాడికి?